2004లో అధిష్టానమే డిసైడ్ చేసింది.
హ్మ్.
పొత్తులు టీఆర్ఎస్తో పొత్తు వాళ్ళే డిసైడ్ చేశారు, కమ్యూనిస్టులతో పొత్తు వాళ్ళే డిసైడ్ చేశారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ముందేం ప్రకటించలా.
హ్మ్.
ఈవెన్ రాజశేఖర రెడ్డి చెప్పిన కొంతమంది టికెట్లు కూడా ఇవ్వలేదు వాళ్ళు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి అయితే గీతే ఒక 30-40 మందికి ఇప్పించుకున్నాడు సీట్లు, అంతవరకే.
హ్మ్. హ్మ్.
డి శ్రీనివాస్ కదా అప్పుడు పిసిసి ప్రెసిడెంట్, అతనితో చెప్పి ఇప్పించుకున్నాడు.
అవును. హ్మ్.
అతనికి కావాల్సిన ఏదైనా ఏర్పాట్లు చేసి ఇప్పించుకున్నాడు, అంతే తప్పించి అధిష్టానం ఏం చేయలే అప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే ఆంధ్ర వైపు నుంచి తెలంగాణ నాయకులకు పెద్దగా పలుకుబడి లేకపోవడం, డిఎస్ కూడా ఆంధ్ర మీద పెద్దగా గ్రిప్ లేకపోవడంతో రాజశేఖర రెడ్డి చెప్పినట్టే విన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా సెట్ రైట్ అయిపోయింది.
హ్మ్.
అంతే తప్పించి అధిష్టానం ఏం ఫ్రీ హ్యాండ్ ఇవ్వాల.
హుహు.
2009లో అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మళ్ళీ డిఎస్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
అవును. హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి చెప్పాడు డిఎస్ని పంపించండి మిగతా ఎవరన్నా అయితే తలనొప్పి అనేసి.
ఓకే.
డిఎస్తో ఉండే ఒక బెనిఫిట్ ఏంటంటే మంది లిస్టు పంపించేస్తున్నానంటే సరే దాంతో నా సంగతి ఏందో చూడంటాడు.
హ్మ్.
ఆ సంగతి ఏంటి అనేది అందరికీ తెలుసు, ఏం ఆయనకి ఇస్తే ఏం చేస్తాడు అన్నది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా డిఎస్ తను తీసుకునేది తను తీసుకుని సీట్లు మాత్రం రాజశేఖర రెడ్డి చెప్పిన వాళ్ళకి ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా రెండోసారి బెనిఫిట్ అయ్యింది.
హ్మ్.
అంతే తప్పించి ఇది ఇప్పుడు అనుకోండి పిసిసి చీఫ్గా ఈమె తీసుకుంటే ఈమెకి డిసైడ్ చేసేది ఇంకా అధిష్టానం.
హ్మ్. హ్మ్.
అసలు ఇక్కడ పోటీ ఏముండి వచ్చిందని జోక్యం చేసుకోవడానికి.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ లాంటి దాంట్లో అనుకోండి ఒక అర్థం ఉంది.
హ్మ్.
తెలంగాణలో ఎందుకు మొన్న రేవంత్ హవా నడిచింది?